మీ తుళ్ళూరు ల్యాండ్ కూలింగ్ పక్కన, అది ల్యాండ్ కూలింగ్ పక్కన రోడ్డునే ఉంటుంది. ఒక 3-4 ఎకరాలు దగ్గరలో మెయిన్ రోడ్ నుంచి. ల్యాండ్ కూలింగ్ బార్డర్ నుంచి అయితే రెండో ఎకరాలే. మీకు ఎకరం కావాలన్నా అరెకరం కావాలన్నా 25 నెలలైనా ఉన్నాయి. రేటు 3.5 ఫైనల్గా ఇస్తారు. ల్యాండ్ కూలింగ్ దగ్గర అనుకునే ఉంటుంది. పెద్ద పరిమి పొలం, తుళ్ళూరు వెళ్ళే రోడ్డుకి దగ్గరలో. ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే లోపల పొలాలు ఉన్నాయి. రోడ్డు దారి ఉన్నాయి అయితే 5-6 చెప్తున్నారు. లోపల అయితే 3.5 ఫైనల్కి వస్తాయి. ప్రజెంట్ ఎవరైనా కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. తుళ్ళూరు రాజధాని పక్కన నీరుకొండ, అది ఎస్ఆర్ఎం కాలేజీ దగ్గరలో 3 కిలోమీటర్లలో ఉంటుంది. ఆ ఏరియాలో ఎవరైనా కావాలంటే పొలం కొనాలనే ఉద్దేశం ఉంటే మాకు ఫోన్ చేయండి.